ఫ్రెండ్స్ చూడండి, ఇది ఇంకో ఇక్కడ తాకింది. ఇగో ఇక్కడ దీనికి తాకి అక్కడ పోయి పడ్డది. ఇది 30 మీటర్ల దూరంలో మొత్తం జంపింగ్ అయింది. ఈ ఒర్రె మీదకి వెళ్ళి, ఒర్రె మీదకి వెళ్ళి జంపింగ్ అయ్యి అక్కడ పడ్డది అది. అది చూడండి, ముందు మొత్తం పొల్లు పొల్లు అయింది కానీ మనిషికి ఏం కాలేదు, మనిషికి ఏం కాలేదు ఇది.
ఆటోమేటిక్ అంటే ఆయన ఎక్సిలేటర్ ఇస్తేనే కదా ఆటోమేటిక్ పడేది మరి.
చూడండి.
ఎక్సిలేటర్ ఇయ్యంగా.
అన్న, ఎందుకన్నా వీడియోలు?
అన్న?
ఎందుకు తీస్తున్నారన్న?
అటుగానేనే.
వద్దన్న, ఎందుకన్నా?